అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలోని రాజయ్యపేట సముద్ర తీరాన్ని వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలువబడే రాజేంద్ర సింగ్, జనసేన రాష్ట్ర general secretary, pollution control board సభ్యులు బొలిశెట్టి సత్యనారాయణ, జనసేన పాయకరావుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ గెడ్డం పర్యటించారు.
రాజయ్యపేట వద్ద ఉన్న హెటిరో డ్రగ్స్ కంపెనీ నుండి వ్యర్థ జలాలు సముద్రంలో కలుస్తుండడం వలన సముద్ర జలాలు కలుషితమవుతుంది. దీంతో సముద్రంలోని మత్స్య సంపద చనిపోతుంది. అలాగే తాబేళ్లు ఒడ్డుకి కొట్టుకుని వచ్చి చనిపోతున్నాయి. ఈ కాలుష్యాన్ని అరికట్టాలని స్థానిక మత్స్యకారులు గతంలో నెలల తరబడి ధర్నాలు చేసి నిరసనలు వ్యక్తం చేశారు. అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి విజ్ఞాపన చేస్తూ సమస్య తీవ్రతను మత్స్యకారులు వివరించారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంతో పాటు పర్యావరణ శాఖను మంత్రిగా వ్యవహరిస్తుండటంతో నేడు జనసేన నాయకులు ఇక్కడ సముద్ర తీరంలో కాలుష్యాన్ని పరిశీలించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. హెట్రోడగ్స్, డెక్కన్ కెమికల్స్ కంపెనీల వ్యర్థాల వలన తీర ప్రాంత గ్రామాలైన రేవుపోలవరం, రాజయ్యపేట, బోయపాడు, బంగారయ్యపేట తదితర గ్రామాల మత్స్యకారులు తమ జీవనోపాధి కోల్పోతున్నామని ఆవేదన చెందుతున్నారని వారి ఫిర్యాదు మేరకు రాజేంద్ర సింగ్, బోలిశెట్టి సత్యనారాయణ పరిశీలనకు వచ్చారని గెడ్డం బుజ్జి తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకినాడకి చెందిన ఆదినారాయణ, వెంకటేశ్వరరావు, కిరణ్, జనసేన మండల పార్టీ అధ్యక్షులు ఎగదాసు నానాజీ, వెలగా సుధాకర్, పప్పల శివ, పల్లి దుర్గారావు, జగన్న దొర, సంజయ్ తదితరులు పాల్గొన్నారు.
से कंट्रोल नहीं कर रहा है। यहाँ बल्क ड्रग पार्क आ रहा है, पूरा दुनिया भर का बल्क ड्रग इधर ही मैन्युफैक्चर करेगा।
సముద్రాన్ని రక్షించుకుందాం, సముద్రాన్ని రక్షించుకుందాం, సముద్రాన్ని రక్షించుకుందాం. జై హింద్.
Thank you भाई।
అంటే స్లోగా మా స్లోగా ఎప్పుడు స్లోగా రావాలి.
ये विलेज इनका एरिया में है। ये ये सब लोग बोईपाडू करके एक विलेज का लोग है। यहाँ कितना गब्बू आ रहा है, आपको समझ में आ रहा है ना? तो एक्चुअली इन लोग का आवेदना है, ये हमारा ज़िंदगी बहुत अच्छे चलते थे पहले। ये because of this Hetero factory हमारा ज़िंदगी बर्बाद हो गया इसका पोल्यूशन से। तो अभी इसको आगे कैसे लेके जाएंगे? और दूसरा क्या है, अभी यहाँ बल, बल, बड़ा बल्क ट्रक पार्क आ रहा है। हम लोग परिश्रम का खिलाफ नहीं है।
Water man of India Rajendra Singh గారు ఢిల్లీ నుంచి రావడం జరిగింది. వచ్చి అలాగే బొలిశెట్టి సత్య గారు, పొల్యూషన్ బోర్డు మెంబరు బొలిశెట్టి సత్య గారు కూడా వచ్చిన తర్వాత ఫిషర్మెన్ గ్రామాల్లో రాజీపేట, బోయిపాడు తిరిగి అక్కడ చచ్చిపోతున్న వ్యర్థజలాలు తాబేళ్ళు అవి చచ్చిపోతున్న వ్యర్థ జలాల వలన అక్కడ ఫిషర్మెన్స్ అందరూ కూడా వచ్చి ఆ చచ్చిపోయిన తాబేళ్ళు ఇవన్నీ చేపలు ఇవన్నీ చూపెట్టడం జరిగింది. అలాగే బోయపాడు, రాజీపేట, అలాగే కొత్త రేవుపాలెం ఇవన్నీ ఎట్రోడాక్స్ వదులుతున్న వ్యర్థ జలాల గురించి ఆ చేపలు జీవనోపాధి పోయిందని చెప్పి మత్స్యకారులందరూ కోలాడుతున్నారు. అది పరిశీలించడానికి వచ్చిన వాటర్ మ్యాన్ గా రాజేంద్ర సింగ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పొల్యూషన్ బోర్డు అదే పర్యావరణ శాఖ మంత్రిగా ఆయనకి మనం నివేదిక పంపించడం జరిగింది. దీని మీద తగు చర్యలు తీసుకుని మత్స్యకారుల గ్రామాలందరినీ కాపాడవలసిందిగా కోరుకుంటూ.